Munara agro technologies.
రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు మురళీమోహన్. నేను వచ్చేసి డెవలప్మెంట్ ఆఫీసర్గా మునారా అగ్రో టెక్నాలజీలో చేస్తున్నాను. నాది వచ్చేసి నంద్యాల టెరిటరీ. మనం వచ్చేసి గాజులపల్లి గ్రామంలో ఉన్నాము. వారికి ENTEC అనే ప్రోడక్ట్ వరి పైన డెమో చేపించడం జరిగింది. పోయిన నెల ఆగస్టు నెల 14వ తారీఖు డెమో చేపించడం జరిగింది. ఆ ప్రోడక్ట్ యొక్క రిజల్ట్ ఏ విధంగా ఉందో రైతు మాటల్లో అడిగి తెలుసుకుందాము. సార్ నమస్తే అండి.
నమస్తే సార్.
సార్ మీ పేరు, మీ వివరాలు చెప్పండి సార్.
నా పేరు షేక్ మహబూబ్ షరీఫ్, గాజులపల్లె గ్రామంలో ఉంటాను.
గట్టిగా చెప్పండి సార్.
నా పేరు షేక్ మహబూబ్ షరీఫ్, గాజులపల్లె గ్రామంలో ఉంటున్నాను. నేను 5 సంవత్సరాల నుంచి వరి సాగు చేస్తున్నాను.
మీకు ఈ వరి సాగులో బాగా అనుభవం ఉంది కదా సార్?
అవునండి.
మీకు చాలా ప్రోడక్ట్లు మీరు వాడుతూ ఉంటారు, గంట గుళికలు వాడుతూ ఉంటారు, ఎరువులు వాడుతూ ఉంటారు, చాలా ప్రోడక్ట్లు వాడుతూ ఉంటారు.
వాడుతుంటాను. గంట గుళికలు. అవునండి, వాడుతుంటాను.
మీరు ఆ ప్రోడక్ట్లో రిజల్ట్, మా ప్రోడక్ట్లో రిజల్ట్ గమనించారా? మీకు తేడా?
గమనించానండి, తేడా అయితే కనబడుతుంది.
మీకు తేడా అయితే కనపడుతుంది. మీకు ఆ డెమో చేయించినప్పుడు మీది ఏది వెరైటీ? ఇది BP2 variety, ఇది BP2 variety, ఇది BP2 variety, అన్ని
BP2 అన్ని బేబీ, చుట్టుపక్కలంతా BP2
BP2 variety అన్నీ ఒకటే రోజు నాటినారు కదా మీరు?
అంతా ఒకే రోజు నాటినాను.
ఇంచుమించు ఒకటే రోజు నాటినారు. తర్వాత వచ్చేసి నీళ్లు కానీ అన్నీ ఒకటే దానికి అంతే.
ఒకే మోతాదులో
అయితే మీకు డెమో చేయించినప్పుడు ఫస్ట్ దఫా ఎరువులు మీరు దీనికి సమానంగా వేసినారు, దీనికి కూడా సమాధానం వేసినారు.
దానికి సమానంగా వేసాం.
మనం ENTEC అనే ప్రోడక్ట్ డెమో చేయించిన దానికి సమానంగా వేసినారు, చేయని దానికి కూడా సమానంగా వేసినారు, అంతే కదండి.
చేపించిన దానికి సమానంగా వేసాం. అంతే అండి.
ఇప్పుడు రెండో దఫా ఎరువులలో మీరు ఏమేమి వేసినారు? దీనికి వాడని దానికి ఏమేమి వేసినారు? దీంట్లో
వాడని దానికి 10-26 ప్లస్ 20-20 వేసామండి.
ఎన్ని వేసినారు? ఎంత మోతాదు వేసినారు?
ఒక మూట 10-26, సగం మూట 20-20 అండి. 20-0-13
ఇప్పుడు ఇది ఎంత పొలం ఉందో ఇది కూడా అంతే పొలం ఉంది కదా, దీనికి ఏమి వేసినారు మీరు ఆ రోజు?
అంతే పొలం అండి. దానికి ఏమి లేదు, ఓన్లీ ఒక 10 పళ్ళు 10-26, ఒక 2 పళ్ళు 20-20-0-13 వేసామండి. అంతవరకే ఎంటెకు వాడినామండి.
దాంతోపాటు ఎంటెక్ వాడినారు. దానికి దీనికి ఒకటి రోజు కలిపి వేసినారు.
కలిపి వేసాం.
దానికి దీనికి మీరు ఏం తేడా గమనించినారు మీరు?
నలుపుదనం ENTEC వాడింది అయితే నలుపుదనం ఎక్కువ ఉంది, పిలకలు సమానంగా ఉన్నాయి, అధిక పిలకలు రావడం జరిగిందండి.
దాంట్లో పిలకలు దీంట్లో పిలకలు సమానంగా ఉన్నాయా, ఎక్కువ ఉన్నాయా?
ENTEC వాడిన ప్రోడక్ట్లోనే పిలకలు ఎక్కువగా ఉన్నాయి, పిలకలు కూడా సమానంగా వస్తున్నాయి, గంట కూడా బాగా కట్టింది, రూట్ డెవలప్మెంట్ కూడా బాగుంది.
రూట్ డెవలప్మెంట్ కూడా బాగుంది. ప్రతి రైతు చూసిన దానికి వాడిన దానికి అడుగుతున్నారా ఏమన్నా తేడా ఉందని చెప్తున్నారా ఎవరన్నా?
అడుగుతున్నారండి తేడా. మ్యాక్సిమం 90% వాళ్ళే అడుగుతున్నారు.
వాళ్ళే అడుగుతున్నారా? చూసిన వాళ్ళు ప్రతి ఒక్క రైతు అడుగుతున్నారు.
చూసి అడుగుతున్నారు.
ఇంకోటి, మీరు దాదాపు ఒక బస్తా రెండు బస్తాలు దీనికి వేసినారు కదా, మీరు ఓన్లీ 10 పళ్ళు అంటే దాదాపు మీరు 15 కేజీలు మాత్రమే వేసినారు.
అవునండి, 15 కేజీల వరకే వేసాం.
దీనికి దాదాపు మీరు 60-70 పళ్ళు వేసినారు.
60-70 పళ్ళు వేసాం. అవునండి,
10 పళ్ళకి 60-70 పళ్ళకి చాలా తేడా ఉంది కదా.
చాలా తేడా.
దానికి రిజల్ట్ మీరు దాంతో పోలిస్తే ఇంకా వాడందే ఆ ఎరువు ఇంకా ఎక్సలెంట్ ఉంది.
ఎక్సలెంట్ ఉంది, ఎక్సలెంట్ ఉంది.
సార్ మీరు ఇది మీరు దారిలో ఇందాక రైతు కలిసినారు, మీరు కూడా ఒక రైతు కదా, మీకు తేడా అనేది గమనిస్తుంది. దీంట్లో వచ్చేసి మనం ENTEC డెమో చేయించినాము, దీంట్లో వచ్చేసి చేపించలేదు, దాంట్లో వచ్చేసి చేపించలేదు. ఇవన్నిట్లో మీకు తేడా గమనిస్తున్నారా మీరు?
తేడా ఉంది సార్, ఇదే బాగుంది.
బాగుందా? దాదాపు దీనికి చేపించి మేము 15 రోజుల నుంచి 20 రోజులు అవుతుంది సార్. పోయిన నెల 14వ తారీఖు మేము చేపించినాము ENTEC అనే ప్రోడక్ట్ డెమో.
పిలకలు బాగున్నాయి, సదరంగా ఉన్నాయి దీనికి.
సదరంగా ఉండయి.
ఇది దీనికి అంత లేదు.
మీకు తెలిసి ఎన్ని పిలకలు అదనంగా ఉండొచ్చు?
మీరు చూస్తేనే మీరు మీ అనుభవంలో మీరు చెప్పగలుగుతారు కదా, ఎన్ని పిలకలు అదనంగా ఉండొచ్చు మీకు తెలిసి?
దీనికే దీనికే
దీంతో పోలిస్తే దీనికి ఒక పిలకకి కనీసం అంటే ఒక 10 పిలకలు ఒక గంటకు ఎన్ని పిలకలు ఉండొచ్చు మీకు తెలిసి?
దీనికి దానికి ఎక్కువనా? దీనికి దానికి ఒక 15 దాకా ఉంటాయి అబ్బా ఎక్కువ.
15 పిలకలు ఎక్కువనే ఉండొచ్చు.
ఉంటాయి.
వాడిన దానికి వాడని దానికి పోలిస్తే 15 పిలకలు అదనంగానే ఉంటాయి.
10 ఎక్కువ ఉంటాయి.
సార్ షరీఫ్ గారు మీరు చెప్పండి అండి, మీకు ఎన్ని పిలకలు అదనంగా ఉంటాయి?
5, 6,
మీరు
నాకు 40 పైనే ఉన్నాయండి.
7, 7, 6 పిలకలు ఉన్నాయి.
ఇప్పుడు వాడిన దాంట్లో ఎన్ని ఉండే?
వాడిన దాంట్లో 30, 35 అటు ఉన్నాయి. వాడిన దాంట్లో ఏమో 40, 70 కానీ ఎక్కువనే ఉన్నాయి. 80 వరకు ఉన్నాయి.
80 వరకు ఉండే.
80 వరకు ఉన్నాయి.
వాయమ్మ అన్న మీరు భాషపై మీరు ఆ రోజు డెమో చేపిస్తారు, మీరు కూడా ఉన్నారు కదా, మీరు ఒక నిమిషం ఉన్నారు దగ్గర అండి, మీరు కూడా ఉన్నారు కదా, మీకేం తేడా గమనించారు మీరు?
అవును, మేమున్నాం సార్. తేడా చాలా ఉంది సార్ దానికి దీనికి. ఆ మందుకు చల్లిన దానికి ఇప్పుడు కూడా దాన్ని డోస్ తగ్గకుండా ఉంది, తగ్గకుండా ఉంది,
దాని పవర్ అనేది తగ్గకుండా ఉంది. ఎరువు అనేది తక్కువ వేసినా కూడా దాని పవర్ అనేది తగ్గకుండా ఉంది.
తగ్గకుండా ఉంది. అది దాన్ని ఇంకొకటి పిలక లావు వచ్చేసి గంట బాగా కట్టింది. ఆ లెవెల్ గంట ఇప్పుడే కట్టిందంటే ఇంకా ఇంకా 3 నెలలు ఉంది దాని టైము.
రాబోయే అవునవును
అంతవరకు ఇంకా లావు కావచ్చు.
అవుతుందని అవుతుంది. కరెక్టే మీరు అనేది. ఇంకోటి మీరు ENTEC అనేది వాడుతున్నారు కదా, మీకు కర్ర బిరుస్తనం ఉంటుంది కదా, మీకు కర్ర బిరుస్తనం ఏ విధంగా కనబడుతుంది వాడిన దాంట్లో వాడని దాంట్లో?
వాడని దాంట్లో కొంచెం బిరుతనం తక్కువ ఉంది, తక్కువ ఉంది.
తక్కువ ఉంది.
ఇది కొంచెం బిరుగానే ఉంది కర్ర.
మీకు ఆ నలుపు ఏదైనా తగ్గిందా ఇప్పుడు? ఇప్పుడు ENTEC వాడిన దాంట్లో నలుపు తగ్గిందా ఏమన్నా?
తగ్గలే. ఏమంటే మేము 10 పళ్ళు ఉంది అని వేసినాం.
వేసినారు అంతే, ఒక ఎరువు అంతే, వేయాలంటే వేసినారు.
తగ్గలే. వేయాలంటే వేయాల, తిరగాల అట్లా.
ఇంకోటి ఇప్పుడు మీరు దీంట్లో ఎరుపుతనం మీరు గమనించారా? ఎరుపు నాకు
ఎరుపు ఉంది, అది ఎరుపు ఉంటే దానికి ఎక్కువ వేసుకుంటూ వచ్చినాము, వస్తున్నాం.
ఎక్కువ ఎరువులు వేసుకుంటూ వస్తున్నారు.
దాన్ని కలపాలని దీన్ని ఎక్కువ వాడుకుంటున్నాం, ఎక్కువ వాడుకుంటున్నాం.
దాన్ని కలపాలని చెప్పి దీని అదే అవునులే, దీంతో దీన్ని సమానం చేద్దామనే ఉద్దేశంతో దానికి ఎక్కువ ఎరువులు వేస్తున్నారు.
సమానంగా వేస్తున్నాం ఎరువు.
మీరు దీంట్లో వచ్చేసి ENTEC అనే ప్రోడక్ట్లో మనకు ఒకటి DMPP అనే ఒక టెక్నాలజీ కలిగి ఉండడం వల్ల 45 రోజుల నుంచి 60 రోజుల పాటు, మీకు ఇంతకుముందు చెప్పిన విధంగా 45 రోజుల నుంచి 60 రోజుల పాటు ఆకు అనేది నలుపుగానే ఉంటుంది పక్కా కంపల్సరీగా.
పక్క.
రెండోది వచ్చేసి మీరు వేసినా వేయకపోయినా మీరు ENTEC వేసినారంటే ఖచ్చితంగా గంట వేరు వ్యవస్థ బలంగా పిలకలు, గ్రోత్, నలుపు ఇవన్నీ ఆటోమేటిక్గా వస్తాయి. మీరుకంటూ సపరేట్గా గంట గురికలు వేయాల్సిన అవసరమే లేదు, యూరియా బస్తాలు వేయాల్సిన అవసరమే లేదు. ఓన్లీ ఒక ENTEC మీరు వేసుకుంటా అంటే ఎరువులు, దాంతోపాటు ఆ ఎరువుల మోతాదు కూడా తగ్గించుకోండి. మీరు ఇదే రిజల్ట్ మీకు ఇదే మీ కళ్ళ ముందు కనపడించడానికి.
ఇట్ట ఉంటే తగ్గుతుంది, చాలా తగ్గుతుంది. ఒక బస్తా 2 బస్తాలు అయితే చెప్పు ఇంకా పొలము కోసే వరకు పని చేస్తుంది ఈ వాడిన మందుకు అయితే.
అట్లా మీకు నలుపు కనపడుతుందన్న మీకు
నలుపు నలుపు దాన్ని సార్. అవతల చేనుకి ఎర్రగా ఉంది అది, ఇది నల్లగా ఉంది.
ఏమన్నా?
అవతల చేను ఎర్రగా ఉంది కొంచెం, ఇది నల్లగా ఉంది కాయ.
అట్లా ఈ నలుపు అనేది మీకు తగ్గనే తగ్గదన్న. దీంతో ఇంకొకటి మన భూమిలో చౌడు ఏమన్నా కూడా మనకు చౌడు విరిగిపోతుంది, చౌడు అనేది విరిగిపోయి బాగా గ్రోత్, మెత్తదనం, నలుపు ఇవన్నీ ఆటోమేటిక్గా వస్తాయి అన్నమాట. ఇదే ENTEC ఒక పనిదానం అనమాట. అందుకే మీకు ఇవన్నీ చూపించడానికి జరుగుతుంది. ప్రతి రైతు వాడుకొని మీరు చెప్పగలుగుతారా?
చెప్తాం సార్.
మీకు రిజల్ట్ కనపడుతుంది కాబట్టి ప్రతి రైతు వాడుకొని చెప్పగలుగుతారా?
చెప్తాం చెప్తాం సార్.
షరీఫ్ భాయ్,
100% రిఫర్ చేస్తానండి రైతులకైతే నేనైతే.
ఇది మీకు కంపెనీ అనేది యూరోకేమ్ అనేది ఇంటే మనది మునరా కంపెనీ తరపున మేము వచ్చినాము. మీరు ప్రతి రైతు వాడుకోమని చెప్పండి సలహా.
అసలు కంపల్సరీ చెప్తానండి.
అన్నా, మీకు ఆ రోజు డెమో చేపించేటప్పుడు దీంట్లో ఎన్ని పిలకలు ఉన్నాయన్న ఆ రోజు?
6, అధికంగా 8. 6 లేక 8.
వాడిన దాంట్లో?
వాడిన దాంట్లో అప్పుడప్పుడైనా మామూలుగా 6, 8 ఉన్నాయి.
మామూలు ఉండే పిలకలు అన్నీ
దీంట్లో సమానంగా, దీంట్లో సమానం.
దాంట్లో సమానంగా ఉన్నాయి.
ఉన్నాయి, సమానంగా ఉన్నాయి.
ఒకసారి మీరు ఏం చేస్తారంటే, ఇది వచ్చేసి వాడింది పొలము, ఇది వచ్చేసి వాడని పొలము.
వాడండి.
మీకు పిలకలు అనేవి ఒకసారి మనము కౌంట్ చేసి చూపిద్దాము. ఒక రైతుకి ఎవరికైనా వాడుకోవాలంటే ఇప్పుడు ఇది వాడుకోవడం వలన రైతుకి ఎంత లాభం ఉంటుంది మీరు చెప్పండి.
ఓకే అండి. 1800 దాకా, ఎకరాకు 1800 దాకా లాభమే రైతుకైతే.
ఎట్లా లాభము?
ఎందుకంటే ఇది మందు అడగదు, అడుగు మందు అడగదు.
మందు అడగదు,
ఒకసారి వేస్తే కానీ ఆ మందు అడగదు. ఇదైతే మ్యాక్సిమం మందు కంపల్సరీ వాడిన రైతులైతే కంపల్సరీ మందు వేసుకోవాల్సిందే, వేసుకోవాల్సిందే.
వేసుకోవాల్సిందే. ఇంకోటి వచ్చేసి దీంట్లో ఒకసారి మనము పిలకలు కానీ గ్రోత్ కానీ రైతులకి వాడిన దాంట్లో వాడని దాంట్లో తేడా చూపిద్దాము, ఒకసారి చూపిద్దాము.
తేడా
మీరే ఒకసారి తీయండి భాషవి, పెరకండి.
పెరగను.
అందరు కాచు ఖాళీ
అటు खाना क्या हल्का आता क्या?
చిన్న
మళ్ళా ఏర్లు చూడు ఎట్లా.
భాష భాషపై ఇది వచ్చేసి వాడింది కదా.
వాడింది.
ఏర్లు చూడు
ఇది అన్నకిచ్చే పట్టుకుంటాడు. ఇది వాడినది ఇది దాదాపుగా మనకి ఎన్ని రోజులు అయింది వేసి?
వాడింది.
ఇది 10-20 రోజులు అయింది కదా.
20 రోజులు అవుతుంది.
20 రోజులు.
ఒకసారి వాడింది చూపించండి భాషవి.
చూసే ఏర్లు తక్కువ ఉన్నాయి దానికి,
ఇది వచ్చేసి వాడింది, ఇది వచ్చేసి ENTEC వాడిన పొలం.
ఇది వాడాలి.
వాడింది.
అన్న మీరు వేరు వ్యవస్థ గమనించినారంటే, వేరు వ్యవస్థ చూసినారా మీరు? ఒకసారి కడగండి, అది మట్టి చూసినారా ఎట్లుందో?
ఎక్కువ ఉంది ఏర్లు దానికి.
ఏం లే, చూపిద్దామని అంతే, ఏం లేదు, వాడతారు కదా వాడేటోళ్ళని, అంతే, వేరే ఏం లేదు. అన్న ఇది వచ్చేసి ENTEC వాడని పొలం, ఇది వచ్చేసి ENTEC వాడిన పొలం.
వాడని పొలం. వాడినది.
కొంచెం మీరు దగ్గర రండి అన్న. దీంట్లో మీరు ఒకసారి దీంట్లో భాషపై మీరు దాంట్లో పిలకలు ఎంచండి. దీంట్లో మీరు వాడని దాంట్లో ఎన్ని పిలకలు ఉన్నాయో మీరు ఎంచండి.
ఎప్పుడు ఎంచాలా నేను?
ఏమన్నా ఎన్ని ఉన్నాయా?
ఎన్ని ఉండే సార్? ఓ అబ్బా, మచ్చుగా ఉండేవి,
ఒకసారి ఎంచండి అన్న.
నాకు జాస్తి ఉండే.
10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28.
ఇవెల్లా వచ్చేటే.
వాడని దాంట్లో వచ్చేసి 27 పిలకలు ఉన్నాయి.
అవునండి.
అన్న మీరు పట్టుకోండి అన్న. ఇది
అవి 80 దాకా ఉన్నాయి.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61.
చౌకు జాస్తి.
సగానికి సగం ఉన్నాయి ఎక్కువ.
ఎంత ఉన్నాయి భాష? వాడిన దాంట్లో ఎన్ని ఉన్నాయి? వాడిన
వాడిన దాంట్లో 27 ఉన్నాయి, వాడిన దాంట్లో 60 ఉన్నాయి.
60 ఉన్నాయి.
సగానికి సగం.
అంటే మనం గుళికలు, ఈ గంట గుళికలు ఇవన్నీ వేసినా వేయకపోయినా ఒక ENTEC వాడడం వలన దాదాపు మనకు ENTEC వాడిన దాంట్లో 60 పిలకలు ఉన్నాయి, వాడిన దాంట్లో వచ్చేసి మనకి 25 పిలకలు ఉన్నాయి. ఇది వాడంది, ఇది వాడినది. వేరు వ్యవస్థ ఒకసారి బాబు దగ్గరగా, ఇది ఒకసారి వేరే వ్యవస్థ అన్న.
ఏం లేదు.
ఇది పట్టుకుంటే మీకు చేయి పట్టుకోనికి వస్తుంది, ఇది పట్టుకోనికి వస్తుంది ఇది.
ఆహా. లావులే అది.
అంతలా ఉంది. కర్ర బిరుస్తానం చూడండి మీరు, కర్ర బిరుస్తానం చూడండి, దీంట్లో చూడండి, దీంట్లో చూడండి ఎంత తేడా ఉందో.
ఇది బాగుంది. ఇది ఎక్కువ ఉంది.
అట్లా కర్ర బిరుస్తానం ఉంటే మీకు కాండం తొలుచు పురుగు ఇవన్నీ అటాక్ కావు.
బాగుంది.
దాంట్లో మన దాంట్లో ఎంటెక్లో సల్ఫర్ ఉంటుంది కాబట్టి కాండం తొలుచు పురుగు, కర్ర బిరుసుగా ఉంటుంది కాబట్టి కాండం తొలుచు పురుగు అనేది అటాక్ కాదనమాట. మన కాండం కింద ఇక్కడ నుంచే కదా మనకి కాండం తొలుచు పురుగు అటాక్ అట్లా అదే అనమాట.
ఇవాళ ఎర్రగా ఉంది.
గుంతలో వడ్డీ ఉంటుంది చూడు.
Bashabhai thank you, Bashabhai thanks.